హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, అనుకోకుండా మా ప్రయాణం అయితే జరిగిందనేసి. ఆ ప్రయాణము ఎక్కడికి ఏంటనేది ఈ వీడియోలో అయితే తప్పకుండా అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానమాట. సో మేమైతే శ్రీకాళహస్తి తిరుపతికి అయితే బయలుదేరామండి. అది అనుకోకుండా అయితే బయలుదేరాము, మా వారు నేననమాట. ఇంకా అనుకుంటే అందరం కలిసే వచ్చేవాళ్ళము, పిల్లలకు కూడా తీసుకొచ్చేవాళ్ళం అనమాట. ఇంకా పిల్లలకు కూడా తీసుకురాలేదండి. ఎందుకు ఇంత సడన్ గా బయలుదేరామనేది కూడా చెప్తానమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, రెండు ముడుపులు అనమాట. శ్రీకాళహస్తి తిరుపతికి అయితే ముడుపు అయితే వేసాము. అవి ఎప్పుడంటే 5 సంవత్సరాల క్రితం అయితే వేసామన్నమాట. ఆ ముడుపులు వేసి ఇంకా ఇప్పటి వరకు అయితే రావడానికి అయితే కుదరలేదు. ఎందుకో మాకైతే ఇంట్లో ఏమీ మంచిగా లేదు. సో ఈ ముడుపులు కూడా ఇలా ఉంచడం కూడా మంచిది కాదని చెప్పేసి ఇంకా అనుకోకుండా సడన్గా బయలుదేరామన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఈ చిల్లర డబ్బులు అనమాట. నేను డైలీ కుబేరుడి దగ్గర అయితే వేస్తాము. ఇంకా డబ్బులన్నీ వెంకటేశ్వర స్వామికి అయితే సమర్పించేద్దామని చెప్పేసి ఆ ముడుపు వేసేసి, ఆ ముడుపులోని ఈ డబ్బులు వేసేసి ఇలా అయితే కట్టేసామన్నమాట. దీనికైతే వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టేసి ఇంకా ముడుపు కట్టేసి ఇంకా బొట్లు అయితే పెట్టేశాను. ఇంకొక ముడుపు ఏంటంటే ఇంకా శ్రీకాళహస్తి ముడుపు అనమాట. దాంట్లో కూడా ముడుపు వేసేసి 500 అయితే వేసాను. వేసేసి ఇంకా శివనామం పెట్టేసి బొట్టు అయితే పెట్టేశాను. దేని దానికైతే సపరేట్ సపరేట్ అయితే ఇలా ముడుపులు అయితే కట్టేశానండి. ముడుపులు కట్టిన తర్వాత అస్సలు ఉంచకూడదండి. అవి చెల్లించుతాము అంటేనే ముడుపులు అయితే వెయ్యాలి, లేదంటే వేయకూడదు. నాకు అది ఇప్పుడే అర్థమైందనమాట. సో ఇక్కడ చూసారు కదా, వీటి కోసమే మేమైతే ఇంత సడన్గా బయలుదేరాల్సి వచ్చిందనమాట. ఇప్పుడైతే ఏ స్వామికి ఆ స్వామికి అయితే ఆ ముడుపు అయితే చెల్లించేస్తామండి. సో ఇక్కడ చూసారు కదా, ముడుపులు అయితే కట్టేశానండి. సో వీడియో అయితే నచ్చుతుందనేసి అయితే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.